త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమ హనుమన్యత్నమాస్థాయ దుఃఖక్షయ కరోభవ అనే మంత్రాన్ని 3 సార్లు జపిస్తే చాలండి, మీకున్న భయాల్ని అదేవిధంగా మీ కోరికల్ని కూడా తీరుస్తాడు హనుమంతుడు. అంత శక్తివంతమైన హనుమంతునికి సంబంధించిన ఒక పవర్ఫుల్ టెంపుల్కి ఈరోజు నేను వచ్చానండి. ఇది కుంట్లూరులో హనుమాన్ నగర్లో ఉన్న హనుమాన్ ఆలయం అండి, భక్తాంజనేయ స్వామి ఆలయం అనమాట. ఇది వీకర్ సెక్షన్ కాలనీలో ఉంటుంది. అయితే ఈ ఆలయం గురించి ఆ నోటా ఈ నోటా వినడంతో పాటు నా సబ్స్క్రైబర్లు, వ్యూవర్స్ కూడా చాలామంది ఈ ఆలయంలో ఉన్న స్వామి చాలా పవర్ఫుల్ అని చెప్పడంతో ఈ ఆలయం వీడియో తీయడానికి నేను ఈరోజు వచ్చాను. అయితే యాదృచ్ఛికంగా నేను ఈ వీడియో తీయడానికి వచ్చిన రోజు కూడా హనుమాన్ జయంతి కావడం మాత్రం నిజంగా అండి నాకు పై స్వామి కరుణ అని అయితే నేను అనుకుంటున్నా. మరి ఇంకెందుకు ఆలస్యం, లోపలికి వెళ్దాం, స్వామివారి విగ్రహాన్ని దర్శించుకొని ఆయనకు ప్రణమిల్లి అదేవిధంగా ఈ ఆలయానికి సంబంధించిన విశేషాలు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. పదండి.
Friends, మనం ఇప్పుడు చూడబోయే ఆలయానికి వెళ్ళాలంటే Hayathnagar బస్టాండ్ పక్కనే ఉన్న కుంట్లూరు రోడ్లోకి వెళ్ళి ఇలాగే వెళ్తే కుంట్లూరు గ్రామం సెంటర్ వస్తుంది. ఈ సెంటర్ కూడా దాటి ఇలాగే ముందుకు వెళ్తే ఊరు దాటిన తర్వాత పసుమాముల గౌరెల్లి క్రాస్ రోడ్ ఉంటుంది. దానికంటే ముందే కుడివైపు శివశంకర్ నగర్ రోడ్ కనిపిస్తుంది. ఈ రోడ్లోకి వెళ్ళి మళ్ళీ కుడివైపు రోడ్లోకి మళ్ళీ కొంచెం ముందుకు వెళ్తే ఆలయం కనిపిస్తుంది.
అందరిలోనా ఎక్కడో హనుమంతుడు, అందరిలోనా ఎక్కడో హనుమంతుడు, అందరిలోనా ఎక్కడో హనుమంతుడు, ఓ కందువ
చూడండి, మనం ఆలయం లోపలికి ప్రవేశించగానే ఎడమవైపు నాగదేవత విగ్రహం అంటే సుబ్రహ్మణ్య స్వామి విగ్రహంతో పాటు ఇక్కడ మనకు జంట వృక్షాలండి. ఇవి కూడా దేవతా వృక్షాలు. రావి చెట్టు, వేప చెట్టు అండి. ఆ పక్కనే మారేడు చెట్టు అండి. నిజంగా అంటే మారేడు చెట్టు కొద్ది పక్కగా ఉంటుంది, కానీ ఈ రెండు కూడా కలిసి ఉంటాయండి. ఇలా కలిసి ఉండడం మాత్రం చాలా మంచిది అని చెప్పి భక్తులు భావిస్తారు. ఈ కలిసి ఉన్న వృక్షాలకు ప్రదక్షిణ చేస్తే అనుకున్న కోరికలు నెరవేరుతాయని కూడా ఒక నమ్మకం అండి.
గిరికాడి హనుమంతుడు, కందువ మతంగ గిరికాడి హనుమంతుడు, అందరిలోన ఎక్కుడు హనుమంతుడు.
మంగళాశాసన పరేర్మదాచార్య పురోగమై శ్రీ సవ్రయాచార్యై సప్రసాయాస్తమంగళం మానుజాతవేదగా పశ్వం పురుషం జగతు అభివ్రజగ్నగై శ్రియా మా పరిపాదయా. జనానంతరం శుద్ధ ఆచమని సమర్పయామి నమస్కరోమి.
కనక కుండలాలతో కౌపీనము తోడ జనించినాడు ఏ హనుమంతుడు.
ఈ ఆలయ స్థాపన గురించి, ఈ ఆలయ స్థాపన ద్వారా మొదటి నుంచి స్వామివారి ఎన్నో కష్టాల ద్వారా ఇక్కడికి వచ్చారు స్వామివారు. మన ఈ యొక్క అభివృద్ధి సమయంలో తర్వాత మొదటి నుంచి కూడా ఈ యొక్క ఆలయాన్ని ఇప్పటివరకు అభివృద్ధి తీసుకొచ్చింది మన యాదిరెడ్డి గారు అని చెప్పి స్థానికులు చెప్పారు. తర్వాత ఇక్కడి నుంచి ఈ టీం అయిన తర్వాత ఎంతోమంది పూజారులు మారారు ఇప్పటివరకు కూడా. తర్వాత నేను వచ్చి నిలబడ్డాము ఇక్కడ. ఎక్కడి నుంచి కూడా మన ఇక్కడ స్థానికులు మన రవిసాగర్ గారు అని చెప్పి, తర్వాత ఆలయ కమిటీ సభ్యులుగా రవిసాగర్ గారు, చైర్మన్ గారు, తర్వాత మన వీళ్ళు మన మారిక్ గారు, మిగతా సభ్యులందరూ కూడా ఆలయ దానికి కూడా చాలామంది ఉన్నారు ఇక్కడ. ఇప్పుడు అభివృద్ధి పదంలో నడిపించాలని మేము కూడా కోరుతున్నాం. ఆదాయాలు వ్యవహారాలు దాన్ని స్వామివారు చూసుకుంటారు కాబట్టి ఇక్కడ ఏం స్థానికంగా ఆదాయం లేదు కాబట్టి దీన్ని అభివృద్ధి పదంలో నడిపించాలని మేము కోరుతున్నాము.
మార్పు బాగుంటుంది. ఈ ఆలయం స్టార్ట్ చేసి 2013 నుండి. అంతకుముందు చిన్న విగ్రహం షెడ్ లాగా ఉండేది. తర్వాత దాతలు చాలామంది సహకరించి ఇంత పెద్దగా ఆలయం నిర్మించడం జరిగింది. అందులో మొదటి నుంచి తిరగడం చూసినాం మేము, ఎంతోమందిని చూసినాం. చాలామంది తిరిగి ఎంతో అభివృద్ధి చెందిన వాళ్ళు చాలామంది ఉన్నారు. దేవాలయ అభివృద్ధి జరిగింది. ఇందులో వచ్చే భక్తుల అభివృద్ధి కూడా ఎలా ఉందో అలాగే భక్తులది కూడా జరిగింది. మాకు కూడా ఎన్నో కోరికలు కావడం కానీ భక్తులు కూడా చాలామంది చెప్తుంటారు, ఈ కోరిక నెరవేరిందని, ఇది చేయడం, దేవునికి ఏదో ఒక విషయ సేవలు చేసుకోవడం, యాగాలు చేయడం అవన్నీ జరుగుతూనే ఉంటాయి ఇప్పుడు నిరంతరం.
కనక కుండలాలతో కౌపీనము తోడ జనించినాడు ఏ హనుమంతుడు. ఘన పతాపము తోడ కఠిన హస్తాల తోడ పెనుతోక ఎత్తినాడు పెద్ద హనుమంతుడు.
ఈ ఆలయంలో ఉన్న స్వామివారికి ఒక ప్రత్యేకత ఉందండి. ఇక్కడ ప్రతి మంగళవారము, అదేవిధంగా ప్రతి శనివారం కూడా ఉదయం 6, 6:30 గంటలకి పంచామృత అభిషేకం జరుగుతుందండి. ఆ అభిషేకము కల్లారా చూసిన వారికి అనుకున్న కోరికలు నెరవేరుతాయని ఒక నమ్మకం కాబట్టి తప్పనిసరిగా మీరు ఎవరైనా సరే ఈ మంగళవారము అదేవిధంగా శనివారం రోజున జరిగే ఈ పంచామృత అభిషేకానికి వచ్చి వీక్షించే ప్రయత్నం చేయండి. స్వామివారి కరుణను పొందే ప్రయత్నం అయితే చేయండి, ఎందుకంటే అందులో అంత పవర్ ఉందండి.
ఇక్కడ విశేషంగా నమ్మేది ఏంటంటే నవగ్రహాల ప్రదక్షిణ చేసి పూజలు అలా చేస్తే నవగ్రహాల దోషం నివారణ అవుతుంది. ఇక్కడ నవగ్రహ శనిదేవుని అభిషేకాలు చేస్తే ఇక్కడ వారి శాంతపీడలన్నీ వెళ్ళిపోతాయని మా చాలామంది విశ్వసిస్తారు. ఇక్కడ నవగ్రహాలతో పాటు వినాయకుని మండపము, సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్, రావి చెట్టు, వేప చెట్టు కలయికలో ఉన్న వృక్షాలు ఉన్నాయి. అలాంటి వీటితో పాటు భక్తాంజనేయ స్వామి టెంపుల్లో విశేషంగా పూజలు జరుగుతాయి. ఇక్కడ ప్రతి మంగళవారము, శనివారము పంచామృత అభిషేకాలు దిగ్విజయంగా జరుగుతాయి. ఇంకా ఈ అభిషేకానికి ఇక్కడ పూజలు అందుకున్న వాళ్ళు చాలామంది మేము కోరుకున్న కోరికలు ఇన్ని 5 వారాలు ప్రతి 5 వారాలు ఖచ్చితంగా వస్తే వాళ్ళ కోరికలు నెరవేరినాయి అని చెప్పేసి చాలామంది చెప్పారు. చాలామంది దాంతోపాటే చాలామందికి ఇలా ప్రచారం చేయడం జరుగుతుంది. వాళ్ళు మనస్ఫూర్తిగా చెప్పిన మాటలే కానీ
ఇప్పుడు నా వెనుక జరుగుతుంది చూడండి, ఇది విశ్వశాంతి మహాయాగం అండి. ఇది ప్రతి శనివారం, అంటే వీళ్ళు సుమారుగా 108 వారాలు ప్రతి వారం ప్రతి శనివారం రోజున ఉదయం 9:30కు ఈ యాగం జరుగుతుందండి. 108 వారాల పాటు ఈ యాగం చేయాలని సంకల్పించారు. ఇప్పటికీ 80వ వారాలు కంప్లీట్ అయ్యాయండి. ఇంకా 28 వారాలు ఉన్నాయన్నమాట. ఈ విశ్వశాంతి మహాయాగంలో పాల్గొన్న వారికి ఎలాంటి ఆర్థిక అనారోగ్య సమస్యలు ఉన్నా కానీ తీరిపోతాయని ఒక నమ్మకము. అందుకే భక్తులు కూడా ఇందులో విరివిగా పాల్గొనడానికి ప్రయత్నం చేస్తున్నారు. మీరు కూడా ఎవరైనా ఈ విశ్వశాంతి మహాయాగంలో పాల్గొనాలనుకున్న వారు మీరు ఈ ఆలయానికి వచ్చి వీరిని సంప్రదించవచ్చు. అదేవిధంగా ఈ ఆలయానికి సంబంధించిన అర్చకుల కాంటాక్ట్ నెంబర్ నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తున్నాను. వారిని కాంటాక్ట్ చేసి అయినా సరే మీరు ఒక్కసారైనా ఈ యాగంలో పాల్గొనడానికి ప్రయత్నం చేయండి.
చిత్రం దేవానామదగాదనేకం చక్షుర్మిత్రస్య వన్యస్యాగ్నేః ఆద్యోతా ప్రతిదేవతా సీతా కేతుగ్రహాయ స్వాహ గ్రహాయ నమః. ఓం లం ఇంద్రాయ స్వాహ. ఓం అగ్నే స్వాహ. ఓం యమాయ స్వాహ. ఓం వర్ణాయ స్వాహ. ప్రతి శనివారం కూడా ఇక్కడ స్వామివారికి, మన ఆంజనేయ స్వామివారికి మూలమంత్ర హవనాలతో, తర్వాత పంచసూక్త హవనాలతో ఎవరైనా దాతలు కూడా ఇటువంటి కార్యక్రమానికి హోమాల గురించి కానీ, తర్వాత వారి యొక్క జాత గోచార గ్రహచార ఇటువంటి రీత్యా కూడా వివాహం కాని వాళ్ళకు, సంతానం కాని వాళ్ళకు ఇక్కడ హోమాలు కూడా ప్రతి శనివారం జరుగుతూనే ఉంటాయి. దీని యొక్క విశ్వశాంతి మహాయాగం ఇప్పుడు 108 యాగాలలో భాగంగా 80 యాగాలు అయిపోయాయి. ఇంకొక 128 యాగాలు ఉన్నాయి కాబట్టి వాటిని త్వరలో పూర్తి చేసుకున్నామని చెప్పి కోరుతున్నాం.
ఇందులో పాల్గొనాలని ఎవరన్నా అనుకుంటే ఈ యాగంలో నిశ్చయంగా పాల్గొనవలసిందిగా మేము కూడా వారిని భక్తులను కోరుతున్నాము.
స్వాహ ఓం ఈశానాయ స్వాహ ఓం క్షేత్రపాలకాయ స్వాహ ఓం భూ స్వాహ జ్ఞాయుధం ఓం భువ స్వాహ వావ్యాయుధం ఓం స్వ స్వాహ సూర్యాయుధం ఓం భూర్భువ స్వాహ ప్రజాపతిదం అదితేన మగ్గుస్వాహ హనుమతేన మగ్గుస్వాహ.
ఇవండి ఈ కుంట్లూరు హనుమాన్ నగర్లో కొలువై ఉన్న శ్రీ భక్తాంజనేయ స్వామివారి ఆలయానికి సంబంధించిన విశేషాలు. మొత్తం కూడా ఆలయం చిన్నదే కానీ స్వామి మాత్రం చాలా శక్తివంతుడండి. చాలామంది భక్తులు ఇక్కడికి వచ్చిన వారు స్వామి మహిమల గురించి కథలు కథలుగా చెప్పుకుంటున్నారు. మీరు కూడా వీలైతే ఒక్కసారి ఈ ఆలయానికి రండి. JaiHanuman అనే కామెంట్ పెడతారని ఆశిస్తూ సైనింగ్ ఆఫ్ మీ Shyam Anumala.